నమస్తే, welcome to my channel. Peddireddy Ramachandra Reddy వైసీపీలో పెద్ద తిమింగలమైన. గతంలో పవన్ కళ్యాణ్ గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అడవులను కబ్జా చేశారు, అవినీతి చేశారు అని ఆరోపణలు చేసి వదిలేశారు. ఆయన పెద్దిరెడ్డి అవినీతి చేశారని తెలిసినా కూడా కేసులు పెట్టలేదు, విచారణకు ఆదేశించలేదు అన్నారు. పవన్ కళ్యాణ్ గారు విచారణకు ఆదేశించారు. పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులపైన కూడా విచారణకు ఆదేశించారు. ఆ రోజు విచారణకు ఆదేశించిన రోజు అన్నారు, ఇమీడియట్గా అరెస్ట్ కూడా చేయించాలి కదా, అరెస్ట్ చేయించకుండా విచారణ చేస్తూ కేసును తారుమారు చేస్తారు, వీళ్ళకి అలవాటు, వెనతో పెట్టిన విద్య, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఇలా చేస్తున్నారు అటవీ శాఖ మంత్రి అన్నారు. అంటే కోడి గుడ్డు పిల్లయ్యి పెట్టయ్యి గుడ్లు పెట్టేసి పొదిగేది కదా, అంటే కోడిగుడ్డు అమర్నాథ్ లాగా చెప్తున్నాను. సో పవన్ కళ్యాణ్ గారు చేసింది ఆ రోజు విచారణకు ఆదేశించారు, నిరూపితమైంది, అక్రమాలు చేశారు, అడవులు కబ్జా చేశారు, దోపిడీ దుర్మార్గాలు చేశారని నిరూపితమైంది. ఆయనే కాకుండా ఆయన కుటుంబ సభ్యులు కూడా. ఈరోజు ఆయనకు చాలామంది దగ్గర వ్యక్తులు చాలామందిని అరెస్టులు చేసే వరకు కూడా వెళ్ళింది. సో ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతట్లో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద కేసులు పడ్డాయి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద కేసులు పడ్డాయి. పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రి కింద ఉండి ఆయన అడవులు కబ్జా చేసి, అడవులు ధ్వంసం చేసి కాజేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని వదిలేస్తారు అని మీరు ఎలా అనుకున్నారో ఆ రోజు అర్థం కాల. అంటే రుద్దుదామని చూస్తారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైనా చేస్తే ఆయన దగ్గినా కానీ దాన్ని రుద్దేస్తారనమాట. సో అలాగా ఆయన్ని ఎన్ని చేయాలనుకున్నా కానీ కొండను చూసి కుక్క మురిగితే కొండకు చేట అన్నట్టు ఎన్టీఆర్ గారి సినిమాలో డైలాగ్ ఉంటుంది. అలాగా ఆయన్ని ఎన్ని చేసినా వెంట్రుకతో సమానం అన్నట్టు ఆయనకి, మీరు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా. ఈరోజు అవినీతి మంగళం పట్టుబడింది, ఎంతోమంది పట్టుబడ్డారు కూటమి గవర్నమెంట్ వచ్చాక. రాబోయే రోజుల్లో మరింతమంది పట్టుబడతారు. జే ట్యాక్స్ కట్టడానికి లేకపోతే అవినీతి అక్రమాలు చేయడానికి మీకు ప్రోత్సహించిన వాళ్ళు, మీకు అందులో కుమ్మక్కైన అధికారులు, ఏదైతే అవినీతికి పాల్పడుతుంటే ప్రోత్సహించిన అధికారులు, ఆ టైంలో సైన్ చేసి మీకు అవినీతి చేసుకోండి మా వాటా మాకు ఇవ్వండి అని చెప్పి సహకరించిన వాళ్ళను ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు అరెస్ట్ చేసి జైల్లో కటకటాలు వెనక పంపిస్తారు. ముక్కు పిండి ప్రజాధనం వృధా కాకుండా వసూలు చేస్తారు. అడవులు కబ్జా చేసిన వాళ్ళు మళ్ళీ అడవులు యథావిధిగా అడవులు పెరిగేలాగా తీసుకుంటారు అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఆ విధమైన చర్యలు అయితే ఉంటాయి భవిష్యత్తులో. సో ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తక్కువ అంచనా వేయకండి. ఆయన తొక్కేద్దాం పొడి చేద్దాం అనుకుంటే 2024 జూన్కి ముందు మీరు అనుకున్న పవన్ కళ్యాణ్ వేరు, రిజల్ట్ వచ్చాక 100% స్ట్రైక్ రేటు ఇప్పుడు చూస్తున్న పవన్ కళ్యాణ్ వేరు. సో రాబోయే రోజుల్లో మరింత ఉన్నత స్థాయికి ఎదుగుతారు, మరింత మేలు చేస్తారు ప్రజలకి. కూటమి గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన, మోదీ గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుద్దని కోరుకుంటూ జై హింద్.